ప్రపంచంలో పెద్దన్న అగ్రరాజ్యం కనుసైగతో ప్రపంచాన్ని శాసించే అధికారం అమెరికా గురించి చెప్పుకోవాల్సి వస్తే వచ్చే మాటలివి. అలాంటి దేశానికి కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించే ఘట్టానికి సమయం ఆసన్నమైంది. డొనాల్డ్ ట్రంప్ సోమవారం నలభై ఏడవ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. రెండోసారి శ్వేత సౌధంలోకి అడుగుపెట్టబోతున్నారు. మరి అధ్యక్షుడిగా ఆయన పనితీరు ఎలా ఉండే అవకాశం ఉంది? బాధ్యతలు చేపట్టక ముందే తన వైఖరిని కుండబద్దలు కొడుతున్న ట్రంప్ పాలనలోనూ అదే జోరు కొనసాగిస్తారా? రష్యా, ఉక్రెయిన్ అలాగే ఇజ్రాయిల్ హమాస్ యుద్ధాలను ఆయన నిలువరించగలరా? సుంకాలు, విదేశీయులకు ఉద్యోగాల విషయంలో ఆయన వైఖరి ఎలా ఉండే అవకాశం ఉంది?
ప్రపంచ రాజకీయాల్లో మరో కీలక ఘట్టానికి తరుణం ఆసన్నమైంది. నవంబర్ ఐదున జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ సోమవారం పాలనా పగ్గాలను చేపట్టబోతున్నారు. ట్రంప్ బాధ్యతల స్వీకరణతో కేవలం అమెరికాలోనే కాకుండా యావత్ ప్రపంచంలోనే సరికొత్త శకం ఆరంభం కానుంది. గతంలో ఒకసారి అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన ట్రంప్ అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. రెండోసారి గెలిచిన తర్వాత అక్రమ వలసలు, ఉద్యోగాలు, సుంకాలు, యుద్ధాలు సహా అనేక అంశాలపై అలాంటి వ్యాఖ్యలే చేసిన ఆయన తన మాటలను నిజం చేసి చూపిస్తారా లేక వెనక్కి తగ్గుతారా అనే అంశాన్ని యావత్ ప్రపంచం ఉత్కంఠగా చూస్తోంది. అమెరికా తీసుకునే నిర్ణయాలు అన్ని దేశాలపైన ఉండే అవకాశం ఉన్నందున ఆయన పాలన ఎలా ఉండనుందో అని అంతా వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ట్రంప్ తన ప్రచారంలో చెప్పిన మొట్టమొదటి మాట వలసల కట్టడి. తాను అధ్యక్షుణ్ణి కాగానే చరిత్రలో ఎన్నడూ లేని స్థాయిలో అక్రమ వలసదారులను బహిష్కరిస్తానని అమెరికన్లకు ట్రంప్ వాగ్దానం చేశారు. వారిని వెళ్లగొట్టడానికి అవసరమైతే పోలీసులను, సైన్యాన్ని వినియోగిస్తానని ట్రంప్ ప్రకటించారు. అవతలి నుంచి అమెరికాలోకి చీమ కూడా ప్రవేశించకుండా సరిహద్దులను దుర్భేద్యం చేస్తానని స్పష్టం చేశారు. అక్రమ వలసదారులను బయటకు పంపించేందుకు చరిత్రలోనే అతిపెద్ద కార్యక్రమాన్ని చేపడతానని స్పష్టం చేశారు. తాము బయటకు పంపించే వారిని తిరిగి తీసుకోని దేశాలపై ఆర్థిక ఆంక్షలను విధిస్తానని హెచ్చరించారు కూడా. మెక్సికో నుంచి అక్రమ వలసలను కట్టడి చేయకుండా జో బైడెన్ ప్రభుత్వం విఫలమైందని ట్రంప్ చాలా కాలంగా విమర్శిస్తూ వస్తున్నారు. అక్రమ వలసదారులను ఏరివేసేందుకు మంగళవారం రెండు వందల మంది అధికారులు చికాగో వెళ్లనున్నట్లు అమెరికా మీడియా తెలిపింది. సరైన అనుమతి పత్రాలు లేకుండా అమెరికా వచ్చిన వారి పిల్లలను వెనక్కి పంపించేందుకు ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ప్రయత్నించారు. అలాంటి పిల్లలకు రక్షణ కల్పిస్తున్న డీఏసీఏ కార్యక్రమానికి స్వస్తి పలకాలని చూశారు. కానీ ఆ ప్రయత్నాలను అమెరికా సుప్రీంకోర్టు అడ్డుకుంది. చట్టబద్ధ వలసలకు అడ్డుకట్ట వేయాలని, ముఖ్యంగా కుటుంబపరమైన వలసలను అడ్డుకోవాలని ట్రంప్ చూస్తున్నారు. ప్రతిభావంతులను మాత్రమే తమ దేశంలోకి రానివ్వాలని ట్రంప్ ఉద్దేశం. మరి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ అదే వైఖరితో ఉంటారా? అక్రమ వలసదారులతో పాటు సక్రమ వలసదారుల పరిస్థితి ఏమిటి అన్నది ఉత్కంఠగా మారింది.
ఆయన మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన అనౌన్స్ చేసినటువంటి ప్రోగ్రాం అదేంటంటే అమెరికా ఫస్ట్, అన్నిటికంటే ముందు అమెరికా అనేటువంటి అంశాన్ని ఆయన ఈసారి కూడా దాన్ని ముందుకు తీసుకొస్తాడని ఆశిస్తున్నాను. ఆయన దృష్టిలో ఆయన మొదటిసారి ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని, అంటే అమెరికా ఫస్ట్ అనేటువంటి కార్యక్రమాన్ని ఆయన దాన్ని పూర్తి చేయడానికి అని చెప్పి ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని ఆయన వినియోగించడానికి ప్రయత్నం చేస్తాడు అన్ని విధాలుగా. అది డొమెస్టిక్ పాలసీ అవ్వచ్చు, అది విదేశాంగ విధానం అవ్వచ్చు, అదే డిఫెన్స్ పాలసీ అవ్వచ్చు డిఫెన్స్ పాలసీ అవ్వచ్చు, అలాగే ఎకనామిక్ పాలసీ అవ్వచ్చు. సో అన్ని విధాలుగా ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి నాలుగు సంవత్సరాల అవకాశాన్ని ఆయన్ని పూర్తిగా వినియోగించుకుని నేను అనుకోవటము అమెరికా చరిత్రలో మిగిలిపోవాలనేటువంటి ఒక దృఢమైనటువంటి ఆకాంక్షతో ఆయన బహుశా అడుగులు వేయబోతున్నాడు.
ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టనున్న వేళ యావత్ ప్రపంచం ఎదురుచూస్తున్న మరో అంశాలు రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధం విషయంలో ఆయన వైఖరి ఎలా ఉండనుందో అన్నది. తాను గెలిస్తే రష్యా, ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని ట్రంప్ ఎన్నికల ప్రచారంలో పదే పదే స్పష్టం చేశారు. ఒక్కరోజులో ఈ అంశాన్ని పరిష్కరిస్తానని తెలిపారు. అయితే గెలిచిన తర్వాత ఆ కాల పరిమితిని ఆరు నెలలకు పెంచారు. మరిప్పుడు ఆయన పాలనా పగ్గాలు చేపట్టనున్న నేపథ్యంలో ట్రంప్ యుద్ధాన్ని ఆపేందుకు ఏం చేయనున్నారో అని అంతా ఎదురు చూస్తున్నారు. సమీప భవిష్యత్తులో ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం రాకుండా చేయడం, ఐరోపా దళాల ఆధీనంలో ఉండేలా నిస్సైనికీకరణ ప్రాంతాన్ని ఏర్పాటు చేసేలా ఇద్దరు ట్రంప్ సలహాదారులు శాంతి ప్రణాళికను రూపొందిస్తున్నట్లు సమాచారం. గాజా యుద్ధానికి సంబంధించి ట్రంప్ ఇజ్రాయెల్కు అనుకూలంగా వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి ఒప్పందం అమలులోకి వచ్చిన నేపథ్యంలో దాన్ని ట్రంప్ మరింత ముందుకు తీసుకువెళతారా, ఘర్షణలు మళ్లీ తలెత్తకుండా ప్రయత్నిస్తారా అన్నది తేలాల్సి ఉంది.
ఇప్పుడు జరుగుతున్న అయితే ఓవరాల్ పరిస్థితులు, అంటే యుద్ధాలు, ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధం కానివ్వండి లేదా ఇక్కడ పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం కానివ్వండి, నా అంచనాలో యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని రిజాల్వ్ చేసే ఇంట్రెస్ట్ ఏదైతే అమెరికాకు ఉందో అది పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధాన్ని రిజాల్వ్ చేయడంలో ఉండదు. ఎందుకంటే direct economic impact, corporate interest అనేవి యుక్రెయిన్ ఉత్పత్తి చేస్తున్న ఏదైతే ఎనర్జీ కానివ్వండి, ఫుడ్, ఫైబరు, ఇవన్నిటి మీద కూడా ధరల మీద చాలా సీరియస్ ఇంపాక్ట్ ఉంది కాబట్టి దాని మీద చాలా ఎంఫసిస్ ఉంటుంది. వేరాజ్ మనము ఈ అరబ్ వరల్డ్కి వస్తే లేదా వెస్ట్ ఏషియా పరిస్థితికి వస్తే అక్కడ యాక్చువల్గా ఇంకా యుద్ధ వాతావరణాలు పెరిగే అవకాశము ఉంది.
ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్న వేళ తెరమీదకు వస్తున్న మరో అంశం ఇతర దేశాల మీద విధించబోయే పన్నుల అంశం. ఎన్నికల ప్రచారంలో ట్రంప్ నిఘంటువులో చాలా అందమైన పదం పన్ను అని అభివర్ణించారు. ఆదాయాన్ని పెంచుకోవడం సహా స్థానిక తయారీని ప్రోత్సహించడానికి తమ దేశంలోకి దిగుమతి అవుతున్న వస్తువులపై పన్నులను పెంచాలని ట్రంప్ భావిస్తున్నారు. చైనా తయారీ వస్తువులపై అరవై శాతం పన్నులు విధించాలని ట్రంప్ ప్రతిపాదిస్తున్నారు. కెనడా, మెక్సికో వస్తువులపై ఇరవై ఐదు శాతం పన్ను విధిస్తానని ఆయన హెచ్చరించారు. అదే నిజమైతే ఆయా దేశాల ఆర్థిక పరిస్థితి తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. పన్నులను వసూలు చేసేందుకు ఓ ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తానని ఇటీవల ట్రంప్ ప్రకటించారు. పన్నుల విషయంలో ట్రంప్ భారత్ పేరును కూడా ప్రస్తావించారు. అమెరికా ఉత్పత్తులపై భారత్ భారీగా పన్నులు విధిస్తోందని ఆరోపించారు. తాము కూడా ప్రతీకార పన్ను విధిస్తామని హెచ్చరించారు. దేనికైనా ప్రతీకార చర్య తప్పదని స్పష్టం చేశారు. మరి ట్రంప్ అన్నంత పని చేస్తారా లేక వెనక్కి తగ్గుతారా అన్న అంశం తేలాల్సి ఉంది. అగ్రరాజ్యం కాబట్టి అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రభావం కేవలం ఆ దేశంపైనే కాకుండా యావత్ ప్రపంచంపైనా ఉంటుంది. కాబట్టి సోమవారం బాధ్యతలు చేపట్టనున్న ట్రంప్ అమెరికా ఆర్థిక వ్యవస్థను ఎలా చక్కదిద్దుతారో అని అంతా ఎదురుచూస్తున్నారు. తాము రెండు ట్రిలియన్ డాలర్లను ఆదా చేయాలని భావిస్తున్నట్లు ట్రంప్ ఎన్నికలకు ముందు తెలిపారు. అయితే దీనికి సామాజిక భద్రతా పథకాల్లో కోత విధించబోమని స్పష్టం చేశారు. ట్రంప్ నియమించిన సమర్థతా విభాగాన్ని నడిపిస్తున్న వ్యాపారవేత్త ఎలన్ మస్క్, వివేక్ రామస్వామి ఆర్థిక సంస్కరణలను అమలు చేసే విషయంలో కీలకం కానున్నారు. కొన్ని పథకాల్లో కోత విధించే అంశాన్ని వారిరువురూ ఇప్పటికే గుర్తించారు. ఉద్యోగులను పెద్ద ఎత్తున తొలగించాలన్నది వీరి ఆలోచన. ప్రభుత్వ ఖర్చులను తగ్గించేందుకు ఉద్యోగులను ఇంటి నుంచే పనిచేయించాలని ఎలన్ మస్క్, వివేక్ రామస్వామి భావిస్తున్నారు. మరి ఆ ప్రణాళికను అమలు చేస్తే ఉద్యోగాలు ప్రమాదంలో పడ్డట్లే. ఇది భారతీయ ఉద్యోగుల మీద కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంది. మరి ఉద్యోగులను తొలగిస్తే వారి స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు అన్నది ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాతే తేలనుంది.
అమెరికా ఏ నిర్ణయం తీసుకున్నా ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలపైనా ప్రభావం ఉంటుంది. అమెరికా నిర్ణయాలు ప్రపంచ పరిణామాలనే మార్చేస్తాయి. అయితే ట్రంప్ లాంటి దూకుడు స్వభావం కలిగిన వ్యక్తి మరోసారి ఆ దేశ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన వైఖరి ఎలా ఉండనుందో అని అంతా ఎదురుచూస్తున్నారు. పన్నులు, అక్రమ వలసలు, ఉద్యోగాల విషయంలో ట్రంప్ ప్రకటనలు దుమారం రేపిన నేపథ్యంలో మరి నిజంగానే ఆయన తన పంతం నెరవేర్చుకుంటారా అన్నది ఉత్కంఠగా మారింది. గతంలో ట్రంప్ ప్యారిస్ వాతావరణ ఒప్పందాన్ని విమర్శించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రపంచ దేశాలు తక్కువ ఖర్చు చేస్తున్నాయని ఆరోపించారు. మరి ఇలాంటి అంశాలపై ట్రంప్ ఎలా వ్యవహరించనున్నారు? అమెరికాకు ఉన్న పెద్దన్న పాత్రను ఏ విధంగా నిర్వర్తించనున్నారు అన్నది ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత తేలనుంది.